చాలా కాలంగా తాండూర్ శ్మశాన వాటిక అస్తవ్యస్తంగా తయారై ఉండేది. శ్మశాన వాటికలో కనీసం జనం కాళ్ళు చేతులు కడుక్కుందామన్న బోరింగ్ సౌకర్యం కూడా లేని పరిస్థితి దాపురించింది. ఉన్న బోరింగు నీళ్లు రాక ఇబ్బందులు పడ్డారు అక్కడి జనం. అయితే ఈ మధ్య తాండూర్ బీసీ సంఘం నేత కందుకూరి రాజ్ కుమార్ మిగిలిన బీసీ సంఘం నేతలతో కలిసి శ్మశాన వాటిక అభివృద్ధి విషయంలో తాను తన అనుచరులు చేయని పోరాటం అంటూ లేదు. ఈ విషయాన్ని గతంలో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఎమ్మెల్యే కూడా సదరు శ్మశాన వాటికను కూడా సందర్శించడం అందరం చూశాం. అయితే ఎటకేలకు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చొరవ తీసుకొని తాండూరు శ్మశాన వాటికలో చేతి పంపు బోరింగ్కు మరమ్మతులు చేయించారని, ఎమ్మెల్యే సహకారంతో శ్మశాన వాటికలో బోరింగ్ పునరుద్ధరణ జరిగిందని రాజ్ కుమార్ చెప్పారు. దీనికంతటికీ ఎమ్మెల్యే సహకారమే అని రాజ్ కుమార్ తెలిపారు. ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు కూడా తెలిపారు రాజ్ కుమార్. దీంతో పాటు శ్మశాన వాటిక అభివృద్ధికి ఎమ్మెల్యే కొన్ని నిధులు కూడా కేటాయించడం జరిగిందని, దానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు రాజ్ కుమార్ తెలిపారు. గత రెండు రోజులుగా కార్మికులు కష్టించి బోరింగు మరమ్మతులు చేశారని వారికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు రాజ్ కుమార్ పేర్కొన్నారు. పూర్తి స్థాయిలో శ్మశాన వాటిక అభివృద్ధి జరగాలంటే పదహారు లక్షల రూపాయల వ్యయం కావాలని, దీనికి ఎమ్మెల్యే సహకరించాలని రాజ్ కుమార్ ఈ సందర్భంగా కోరారు.